మన వేదాలలో, శాస్త్ర పరిజ్ఞానాలలో చాలా ప్రశ్నలకి సమాధానాలు ఉన్నాయి. మనకు కనిపించని అనంత విశ్వాలలో కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం గొప్ప విస్ఫోటనం జరిగింది. ఆ మహా విస్ఫోటనం వల్ల ఒక బ్రహ్మ పదార్థం ముక్కలుగా విడిపోయి కొన్ని గ్రహాలుగా ఏర్పడ్డాయి. అది సూర్యుడు అనే నక్షత్రంతో కలిసి నవగ్రహాలుగా పిలువబడతాయి. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి అప్పుడు మాత్రమే నవగ్రహాల చుట్టూ తిరగాలి. చాలా మంది ప్రదక్షిణ చేస్తూ నవగ్రహాలను ముట్టుకుంటూ నమస్కారాలు చేస్తారు. అలా చేయకూడదు. విగ్రహాన్ని తాకడం చాలా తప్పు. విగ్రహాన్ని తాకకుండానే ప్రదక్షిణాలు చేయాలి. దీక్ష తీసుకున్న వారు కానీ, ముఖ్యమైనటువంటి పూజలు నిర్వహించే వారు కానీ అభ్యంగన స్నానం చేసి మడి వస్త్రాలు ధరించి అప్పుడు విగ్రహాన్ని తాకవచ్చు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణను ఎలా చేయాలి? నవగ్రహ ప్రదక్షిణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? గ్రహగతుల మూలంగా మనిషికి ఎదురయ్యే ఆటుపోట్ల నుంచి తప్పించుకోవడానికి సులభమైనటువంటి ప్రక్రియ navagraha pradakshina. వీటి వల్ల ఉత్పన్నమయ్యే దైవశక్తి మనిషిని కాపాడుతూ ఉంటుంది. నవగ్రహ ప్రదక్షిణకు ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణ చేస్తే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. చాలా మందికి ఆ పద్ధతి గురించి అవగాహన ఉండదు. అది తెలుసుకోవడం ఎంతైనా అవసరం. నవగ్రహాల మధ్యన తేజస్వి అయిన సూర్యుడు తూర్పు ముఖంగా ఉంటాడు. సూర్యునికి ముందు శుక్రుడు కూడా తూర్పు ముఖంగా ఉంటాడు. సూర్యుడికి కుడివైపున కుజుడు దక్షిణ ముఖంగా ఉంటాడు. శుక్రుడికి కుడివైపున పడమర ముఖంగా చంద్రుడు ఉండగా ఎడమ వైపున బుధుడు ఉత్తరాది ముఖంగా ఉంటాడు. సూర్యుడికి వెనక వైపు శని మహాత్ముడు మధ్య భాగం ముఖంగా సూర్యుడికి వెనక వైపున శని మహాత్ముడు ఉంటాడు. శనికి ఎడమవైపు రాహు ఉత్తరాది ముఖంగా, కుడివైపు కేతువు దక్షిణాది ముఖంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇది ప్రశస్తమైనటువంటి ప్రతిష్టా పద్ధతి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.